తమిళ హీరో విజయ్ గారు పార్టీ పెట్టాడు. ఆయన ప్రతి మీటింగ్లో కూడా చెప్పే మాట, సింగిల్గానే వెళ్తాం, సింగిల్గానే పోటీ చేస్తాం, ఎవరితో కలిసేది కలిసేది లేదు, పొత్తులు పెట్టుకునేది లేదు, సింగిల్గా వెళ్ళి సింగిల్గానే పోటీ చేస్తామని చెప్పేసి అనేక సభల్లో ఆయన చెప్తూ వచ్చాడు. ఇప్పుడు ఆయన పార్టీకి కొన్ని పార్టీలు గాలం వేస్తున్నాయంట. మాతో పొత్తులో కలవండి, మాతో కలవండి, మీరు సింగిల్గా వెళ్తే గెలవలేరు, కష్టం, మాతో కలిశారంటే మాకు కొంచెం బూస్ట్ ఉంటుంది, గెలిచిన తర్వాత మీకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తాం, ఓడిపోతే అపోజిషన్ లీడర్గా మీకు అవకాశం కల్పిస్తామని చెప్పేసి తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఆయన్ని అప్రోచ్ అవుతున్నాయంట. ఆయనే కాదు, ఏకంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా విజయ్ గారికి ఫోన్ చేశారంట. ఫోన్ చేసి ఈయనేదో ఈయన రాయబారం ఏదో ఈయన చెప్పడం జరిగింది. ఈయనే పొత్తుల్లో ఉన్నాడు, ఈ రోగాన్ని ఆయన కంటించడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాడంట. అఫ్కోర్స్ మీకు అందరికీ కూడా తెలిసిందే, పోయిన పార్లమెంట్ ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీని ప్రకటించినటువంటి విజయ్ గారు వచ్చే ఏడాది జరగబోయే అసెంబ్లీ ఎన్నికలనే టార్గెట్ కూడా చేసుకున్నాడు. ఆ దిశగా ఆయన అన్ని ప్రయత్నాలు కూడా చేసుకుని వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాడు. ఈ క్రమంలోనే ఆయన జిల్లాల పర్యటనలకు శ్రీకారం కూడా చుట్టాడు. అయితే గత నెలలో కరూర్ జిల్లాలో విజయ్ గారి ర్యాలీ సందర్భంగా ఘోర దుర్ఘటన జరగడం, తొక్కిసలాట జరిగి I think అప్రాక్సిమేట్లీగా నలభై మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం అదొక పెద్ద దిగ్భ్రాంతికర విషయం అన్నమాట. దేశవ్యాప్తంగా బాగా అలజడి కూడా అయింది ఇది. దీని మీద విజయ్ గారు కూడా సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టులోన ఏ తెలంగాణ తమిళనాడు హైకోర్టులోనే ఎక్కడొకటి పిటిషన్ కూడా వేశారు. అదేవిధంగా ఆ తొక్కిసలాట ఘటనతో తమిళనాడు రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారిపోయాయని చెప్పేసి అంటున్నారు. ఈ ఘటన టీవీకే దూకుడుకు, టీవీకే అంటే విజయ్ గారి పార్టీ పేరు, టీవీకే దూకుడుకు బ్రేకులు పడ్డాయి అనేసి కొంతమంది అనుకుంటున్నారు. విజయ్ గారి రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోయింది. ముందు నుంచి విజయ్ గారు ఒంటరిగా పోటీ చేస్తామని ఎవరితోనూ పొత్తులు ఉండవని చెప్పేసి ప్రతి మీటింగ్లోనూ చెప్తూ వచ్చాడు. కానీ కరూర్ దుర్ఘటనతో ఆయన పునరాలోచనలో పడ్డారని చెప్పేసి ప్రచారం అయితే నడుస్తుంది. నాకు తెలిసినంతవరకు అది నిజమైతే కాదు. నిజమైతే ఆయన పునరాలోచన చేసుకొని మళ్ళీ ఏదో ఒక పార్టీతో టైఅప్ అయితే మాత్రం ఆయన పరిస్థితి కూడా పవన్ కళ్యాణ్ లాగా తయారైపోతుంది.
దాన్ని కొన్ని పార్టీలు అవకాశంగా మలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో మెయిన్గా చెప్పాలంటే బీజేపీ, అన్నాడీఎంకే ఈ రెండు పార్టీలు ఆల్రెడీ పొత్తులో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఆ బలం సరిపోదంట, ఇంకా బలం కావాలి. ఇంకా బలం కావాలంటే ఈ విజయ్ గారి పార్టీని కూడా కలుపుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తున్నారంట. ఈ పరిణామాల నేపథ్యంలోనే తమిళనాడు మాజీ సీఎం పళనిస్వామి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఇటీవలే విజయ్ గారికి ఫోన్ చేసి సంప్రదింపులు కూడా చేశారంట, సూచనలు కూడా చేశారంట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాలే డబ్బింగ్ చేసుకుంటాడు, చేశాడు, హిట్ చేయించుకున్నాడు అనేసి అనుకున్నారు. ఏకంగా ఇప్పుడు ఈయనలాగా ఆయన కూడా తయారు చేయడానికి సిద్ధమైపోయాడు. విజయ్ గారు విజయ్ గారితో మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారు మాతో కలిసి నడవాలి అంటే ఈయన బీజేపీతో పొత్తులో ఉన్నాడు కదా, మాతో కలిసి నడవండి, ఒంటరిగా పోటీ చేస్తే గెలవడం కష్టం, రాజకీయంగా మనుగడ సాగించడం చాలా కష్టమని చెప్పేసి తన అన్న చిరంజీవి గారిని ఎగ్జాంపుల్ కూడా చెప్పాడంట. ఎందుకంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఒంటరిగా పోటీ చేసి ఏ విధంగా ఫెయిల్యూర్ అయ్యాడో దాన్ని ఉదాహరణగా కూడా చెప్పాడంట. తన అన్న పరువుని ఇక్కడే కాకుండా పక్క రాష్ట్రం కూడా తీస్తున్నాడు. ఇక్కడేమో బుల్బుల్ బాలయ్య బూతులు తిట్టినా కానీ ఏమంటాడు, పక్క రాష్ట్రంలో వీళ్ళ అన్నగారిని ఎగ్జాంపుల్ తీసుకుని వీళ్ళ అన్నగారి పరువును పక్క రాష్ట్రంలో కూడా తీసేస్తున్నాడు. అన్నాడీఎంకే అదేవిధంగా బీజేపీ కూటమిలో చేరి ఎన్నికల్లో పోటీ చేస్తే కూటమి అధికారంలోకి వస్తే విజయ్ గారికి డిప్యూటీ సీఎం అంట, ఓడిపోతే ప్రతిపక్ష నేతగా ఉండొచ్చని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఒక అడ్వైస్ కూడా ఇచ్చారంట. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రాజకీయ మనుగడ కోసం సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈయన సలహాలు కూడా ఇచ్చారంట. మరి దీని మీద విజయ్ గారు ఏ విధంగా డెసిషన్ తీసుకుంటాడనేది కూడా ఆలోచన చేయాలి. మరి ఆయన ఏమి డెసిషన్ తీసుకుంటాడు, ఎలా ముందుకెళ్తాడనేది చూడాలి. ఆల్రెడీ కొన్ని కొన్ని వార్తాపత్రికలు అయితే విజయ్ గారు పునరాలోచన చేస్తున్నాడు, మళ్ళీ అన్నాడీఎంకే అదేవిధంగా బీజేపీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధమవుతున్నాడు అని చెప్పేసి కొన్ని కొన్ని వార్తా ఛానళ్ళు కూడా వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమనేది తెలియాలి. అదేవిధంగా పళనిస్వామి కూడా ఆయనకి ఫోన్ చేశారంట, మాకు మద్దతు ఇవ్వండి, ఏమున్నా మేము చూసుకుంటామని చెప్పేసి చెప్పారంట. ఇదే సమయంలో ఎన్డీఏ కూటమిలో చేరాలని చెప్పేసి కూడా విజయ్ గారిని ఆహ్వానించినట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమనేది తెలియాలి. ఏమో పొంగల్ తర్వాత ఏదో డెసిషన్ తీసుకుంటా అని చెప్పేసి కూడా చెప్పారంట. ఆ వార్తలు అయితే సోషల్ మీడియాలో బాగానే వైరల్ అవుతున్నాయి. మరి చూడాలి. ఈ మధ్యకాలంలో మనం చూసుంటాం, అన్నాడీఎంకే సభలో టీవీకే జెండాలు ఎగిరాయి. అప్పుడు కొంచెం సంచలనంగా కూడా మారాయి. దీంతోనే అన్నాడీఎంకే, బీజేపీ, టీవీకే పొత్తుల మీద ఊహాగానాలు కొంచెం బలపడుతున్నాయి. మరి ఇవి ఎంతవరకు సక్సీడ్ అవుతాయనేది చూడాలి.
ఈ మరి ఆయన అనేక సార్లు సినిమా డైలాగ్ లాగా చెప్పాడు విజయ్ గారు. ఈయన ఎలా ఉంటాడు, అలా చేస్తాడు, సింగిల్గా పోటీ చేస్తాం, ఎవరితో ఒక కలవం, మా బ్లడ్ కాదు, అది కాదు, ఇది కాదు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఆయన సింగిల్గా వెళ్తాడా లేకపోతే పొత్తులోకి వెళ్తాడా అనేది చూడాలి. మన దేశం వరకు ఆయన సింగిల్గానే పోటీ చేస్తాడు. ఆయన పవన్ కళ్యాణ్ లాగా కాదు అనేసి నా అభిప్రాయం. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడాడంటే మరి ఈయనలాగా ఆయన తయారవుతాడా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. మా దేశ మనకే మనకున్నటువంటి ఐడియా ప్రకారం ఆయన అయితే పవన్ కళ్యాణ్ లాగా చేయడు, ఆయన సింగిల్గానే పోటీ చేస్తాడనేసి నమ్మకం అయితే ఉంది. మరి చూద్దాం, రాజకీయాలు ఏమన్నా జరగచ్చు.